హాయ్ ఫ్రెండ్స్, ధ్యాన మిత్రులందరికీ నమస్కారం. నా వెనక ఈరోజు ఈ బ్యాక్గ్రౌండ్ పెట్టినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. ఒక పెద్ద పెంగ్విన్, ఒక చిన్న పెంగ్విన్. పెద్ద పెంగ్విన్ చిన్న పెంగ్విన్ ఏదో చెప్తుంది, ఈ చిన్న పెంగ్విన్ శ్రద్ధగా వింటుంది. ఇవి చూసినప్పుడు, రెండు చూసినప్పుడు నాకేమనిపించింది అంటే, సార్ నేను లాగా అనిపించింది అన్నమాట. సార్ నాకు చెప్తున్నారు, నేర్పిస్తున్నారు, నేను శ్రద్ధగా వింటున్నాను అనిపించింది. మరి ఎవరికి వాళ్ళని చూసుకుంటాం కదండి, ఉంటుంది కదా, అలా అన్నమాట చెప్తున్నాను నేను. చాలా బాగా అనిపించింది చూసి. మరి ప్రతి దానిలోనూ కూడా సత్యాన్ని, ప్రతి సిచ్యుయేషన్ లోనూ కూడా ఆ ఆనందాన్ని, ఉన్న చోటే ఆనందాన్ని వెతుక్కోవటం నేర్పించినటువంటి ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీకి ఎంతో కృతజ్ఞత తెలియజేస్తూ నిన్న మిగిలినటువంటి ఆ చాప్టర్ లోని మిగతా భాగంలోకి మనం వెళ్దాం ఫ్రెండ్స్. మన ఈ చాప్టర్ నేమ్ ఏంటంటే, ఈ 19వ ఎపిసోడ్ లో మనం ఏం చెప్పుకుంటున్నాం అంటే, 19th episode లో ఈ చాప్టర్ పేరు ప్రేమే దేవుడి న్యాయం అనేసి. నిన్న మనం కొంతవరకు చెప్పుకున్నామండి. ఈయన ఏం చెప్తున్నారంటే, ప్రేమిస్తున్నామని ఎవ్వరూ గర్వపడకూడదు. ఉచ్ఛ్వాస నిశ్వాసంలాగా ఎలాంటి నిర్బంధం లేకుండా ప్రేమను పీల్చాలి, వదలాలి. ప్రేమ తనని ఎవరైనా పొగడాలని కానీ ప్రశంసించాలని కానీ అనుకోదు. యోగ్యత ఉన్న హృదయం దొరికినప్పుడు ప్రేమ దానిని ప్రశంసిస్తుంది అని చెప్పారు. ఇది కాకుండా ఈయన ఏం చెప్తున్నాడు, ప్రేమలో ఎక్కువ తక్కువలు లేవు. ప్రేమకి అంతస్తులు నిర్ణయించడానికి, దానిని కొలవడానికి ప్రయత్నించిన తక్షణమే చేదు స్మృతులను మిగిల్చి అది జారుకుంటుంది. మీకు చెప్పాను సార్ గురించి, సార్ ఆయన చేసే వాటి గురించి, ఆయన చూపించే దాని గురించి మనం కొలవటానికి ట్రై చేయకూడదు. ప్రేమలో ఇప్పుడు అప్పుడు ఇక్కడ అక్కడాలు లేవు. అన్ని ఋతువులు ప్రేమ ఋతువులే. ఈ ఋతువు చిగురిస్తుంది, ఈ ఋతువు మంచిది, ఇందులో ప్రేమ ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే మనకి శకునాలు నమ్మకాలకు కూడా ఇది వర్తిస్తుంది ఫ్రెండ్స్. అన్ని ఋతువులు ప్రేమ ఋతువులే అయినప్పుడు, అన్ని ఋతువులు చిగురించేవి పెరిగేవి అయినప్పుడు, అప్పుడు మరి ఇది మంచిది, ఇది చెడ్డది ఎలా అవుతుంది ఫ్రెండ్స్? అలా ఉండదు కదా. అది చాలా బాగా అనిపించింది నాకు. ప్రేమకి హద్దులు అడ్డంకులు లేవు. ఏ అవాంతరం వల్లనైనా ప్రేమ పురోగమనం ఆగిపోతే దానికి ప్రేమ అనిపించుకునే యోగ్యత ఉండదు అని చెప్తున్నారు.
ప్రియురాలిలో లోపాన్ని చూడలేదనే ఉద్దేశంతో ప్రేమ గుడ్డిది అని తరచుగా మీరు అనడం విన్నాను. ఆ రకమైన గుడ్డితనం చూడడానికి పరాకాష్ట అని చెప్తున్నారు. ఆ రకమైన గుడ్డితనం అనేది ప్రియురాలిలో లోపం లేకపోవటం, ఆ లోపాన్ని చూడలేకపోవటం అనే గుడ్డితనం ఏదైతే ఉందో అది చూడటానికి పరాకాష్ట అని చెప్తున్నారు ఈయన. ఎవరిలోనూ లోపాలు కనిపించినంత గుడ్డిగా మీరు ఉంటే ఎంత బాగుంటుంది అని చెప్పేసి ఈయన అంటున్నారు. మనం ఈ మిర్దాద్ గురించి మనం అర్థం చేసుకోవటానికి ఇంకొక మనకి మనం ఎలా సిద్ధంగా ఉండాలంటే, అసలు మనం ఎలా ఉన్నామో తెలుసుకోవాలంటే ఒక చిన్న అనుభవం చెప్తాను ఫ్రెండ్స్. ఇంతకు ముందే ఆఫ్రికా మెడిటేషన్ లో నాకు వచ్చింది అది. ఇది ఇక్కడ ఏమవుతుందంటే మనం కాలాన్ని ఎలా చూస్తామంటే 3 సెక్టార్స్ లో చూస్తాం దాన్ని, పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్. 3 సెక్టార్స్ లో కాలాన్ని చూస్తాం అనమాట. అదే ఆ 3 సెక్టార్స్ ఇది పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్, ఈ 3 సెక్టార్స్ అన్నమాట. ఈ బయట ఉన్నదంతా కూడా ఈ 3 సెక్టార్స్ లోపల ఉంటుంది. ఈ లోపలికి మనం ఎప్పుడైతే పీలుస్తున్నామో అదేమవుతుందంటే ఈ 3 సెక్టార్స్ నుండి కూడా ఇదేమవుతుంది, మెల్లమెల్లగా ఇక్కడికి వచ్చేసి ఇలా వచ్చేసి పైకి వచ్చేసి ఇది కాలాతీత స్థితిలోకి వెళ్తుంది. కాలాతీతం అంటే అసలు అక్కడ కాలం అనేదే లేదనమాట. There is no time అంటే, నో టైం అంటే టైం లేకపోవడం అంటే నీకు ఎక్కువ నీకు టైం లేదురా, నీ టైం అయిపోయిందిరా అంటే అది కాదండి టైం. ఇక్కడ అసలు టైం అనేదే లేదు, అసలు ఆ టైం అనే విషయమే అక్కడ అసలు లేదనమాట. అలా ఆ స్థితికి మనం చేరుతాం. 3 పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ నుండి మనల్ని ఆ సమయం కాలంలో ఉన్నటువంటి దాన్ని 3 సెక్టార్లలో ఉన్న కాలం నుండి మనం కాలమే లేని స్థితికి, కాలాతీత స్థితికి మనం చేరుకోవాలి అంటే ఉన్నటువంటి ఒకే ఒక మార్గం శ్వాస మీద ధ్యాస ఫ్రెండ్స్. ఆ శ్వాస మీద ధ్యాస ఎప్పుడైతే పెడతామో ఈ బయట మూడిట్లో ఉన్నటువంటి ఈ మూడిటితో నిండిన కాలంలో ఉన్నటువంటి గాలి ముక్కులోకి ప్రవేశించి దానిని మనం అబ్జర్వ్ చేయటం ద్వారా అది కాలమే లేని స్థితికి చేరుకుంటుంది. అక్కడి నుండి మనం ఏదైనా కానీ దేన్నైనా కానీ తెలుసుకోవటం, వినటం, రిసీవ్ చేసుకోవటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏ రకమైన జ్ఞానాన్నైనా మనం సజ్జన సాంగత్యంలో కానీ, బుక్లో చదవటం ద్వారా కానీ, ధ్యానంలో కానీ ఏ రకమైనదైనా మనం తెలుసుకున్నాము అంటే ఆ కాలం లేని స్థితిలో నుండినే తెలుసుకుంటున్నాం ఫ్రెండ్స్. అది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మిర్దాద్ గ్రంథం కూడా అంతే. ఇప్పుడు ఇది మీతో ఎందుకు షేర్ చేసుకున్నాను, అది నాకు చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం చాప్టర్ లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ప్రేమే దేవుడి న్యాయం. నిన్న ఏం చెప్తున్నారైనా అటువంటి గుడితనం అంటే ఎవరిలోనూ లోపాలు కనిపించినంత గుడ్డిగా మీరు ఉంటే ఎంత బాగుంటుంది అని అంటున్నారు ఆయన.
నిజమే కదా ఫ్రెండ్స్, ఆ గుడ్డితనం మనకి కావాలి కదా, అది ఎంతో ఉపయోగపడుతుంది మనకి. ప్రేమ చొచ్చుకుని లోనికి పోయి స్పష్టంగా చూస్తుంది. ఒకసారి పత్రి సార్ ఏమన్నారంటే, బ్రెయిలీలో మనం మన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ప్రింట్ చేసాం ఫ్రెండ్స్. ఆ బుక్ ప్రింట్ చేసినప్పుడు ఆయన ఏమన్నారంటే, ఇది ఆయన మెసేజ్ ఇమ్మని చెప్పేసి అడిగాను. వచ్చారు. ఆయన దగ్గరికి వెళ్ళి మెసేజ్ కోసం తీసుకుందామని అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళంగానే ఆయన ఏమన్నారంటే, గుడిది వచ్చింది అన్నారు. అంటే గుడిది వచ్చింది అనగానే అంతా పగలబడి నవ్వారు. నేను నవ్వుకున్నాను. అంటే అంతా నవ్వుకుంటున్నట్టు ఊరికే పెదాలు ఇట్లా సాగదీసి నవ్వటమే కానీ అంతకంటే ఆలోచించే స్థితిలో నేను అప్పుడు లేను ఫ్రెండ్స్. మీకు చెప్పాను, ఆయన దగ్గరికి వెళ్తే కంప్లీట్ గా నాకు ఆయన మీదే ఉంటుంది ధ్యాస. ఆయనతో నాకున్న నేనే ఆయనకి ఏదైనా చెప్పాలన్నా కానీ, లేదా ఆయన నాకు ఏదన్నా చెప్తారా అని కానీ దీని మీదే ఉంటుంది ధ్యాస అంతా కూడా. మిగతావి నేను పట్టించుకోను. కానీ నాకు అది ఆ మాట తర్వాత అప్పుడు నాకు అర్థం కాలేదు, కానీ తర్వాత తర్వాత ఎన్నో సందర్భాల్లో అది నాకు అర్థమైంది ఫ్రెండ్స్. ఇప్పుడు నాకేం అర్థమైందంటే, ఆయన గుడిది వచ్చింది అన్నారంటే ఎవరిలోనో లోపాలు వెతకని గుడ్డితనం ఇది అని చెప్పేసి నాకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. కాబట్టే ఆ కళ్ళు లేని వాళ్ళ ఆ ప్రపంచంలోకి నేను వెళ్ళాను, లేకపోతే అలా వెళ్ళరు ఫ్రెండ్స్. కొన్ని కొన్ని ఏరాస్లోకి టచ్ చేయటానికి కూడా ఎవరు సాహసం చేయరు అనమాట. మనం అనుకుంది ఏంటంటే, ఏ కారణంగానో ఏ వైపు నుండి కూడా నెగిటివ్ ఫోర్స్ అనేది ఎర్త్ మీదకి రావటానికి వీలు లేదు. ఎవరు కూడా దానికి దారి కాకూడదు, ఇంక్లూడింగ్ కళ్ళు లేని వాళ్ళు, ఫిజికల్ డిఫరెంట్లీ ఏబుల్డ్ వాళ్ళు పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరి నుండి కూడా రావటానికి వీలు లేదు. ఎందుకంటే they need sympathy, వాళ్ళు సింపతి కావాలనుకుంటారు కాబట్టి ఏ ఎట్లాగైనా ఆడుకోవచ్చు వాళ్ళతో. అది దారి కాకూడదు అని చెప్పేసి ఒక దీని కింద డోమ్ కింద దాన్ని అక్కడ పెట్టేశాను ఫ్రెండ్స్, ఒక స్క్రీన్ కింద దాన్ని అక్కడ పెట్టేశాను. అలా అప్పుడు అన్నారు, అది గుర్తొచ్చింది మళ్ళీ ఇప్పుడు నాకు. ఈయన ఏమంటున్నారంటే, ప్రేమ చొచ్చుకుని లోనికి పోయి స్పష్టంగా చూస్తుంది. పత్రి సార్ చూపు ఎలా ఉంటది ఫ్రెండ్స్? అందుకే అది ఏ లోపాన్ని చూడదు. ఆయన ఎప్పుడు ఏ లోపాన్ని చూడరు ఫ్రెండ్స్. ప్రేమ మీ దృష్టిలోని మాలిన్యాన్ని తొలగించినప్పుడు మీ ప్రేమకు యోగ్యం కాని దానిని మీరు చూడలేరు. ఇది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ప్రేమ మీ దృష్టిలోని మాలిన్యాన్ని తొలగించినప్పుడు, సార్ ఎప్పుడు చెప్పేవాళ్ళు మనసు నిర్మలంగా ఉండాలి ఎప్పుడు కూడా అని చెప్పేసి. ప్రేమ మీ దృష్టిలోని మాలిన్యాన్ని తొలగించినప్పుడు మీ ప్రేమను యోగ్యం కాని దానిని మీరు చూడలేరు. ప్రేమ నెరుగని లోపభూయిష్టమైన కన్ను మాత్రమే ఎప్పుడూ లోపాలను వెతుకుతూ ఉంటుంది. అయితే దానికి కనిపించే లోపాలు ఏవైనా అవి దాని లోపాలే. ఈ కంటిలో లోపం ఉంది కాబట్టి లోపం కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ కంటిలో ప్రేమ ద్వారా మలినాలన్నీ తొలగిపోయి, ఈ దృష్టిలోని మలినాలన్నీ తొలగిపోయినప్పుడు ఏం కనిపిస్తుంది మనకి? యోగ్యం కాని దానిని మనం చూడలేము. పత్రిసారి ఏమంటారు ఎప్పుడు? నేను కొండకి కూర్చున్నానంటే నా దాకా ఎవరు రాగలుగుతారు, ఎవరు ఎక్కగలిగితేనే వాళ్ళు రాగలుగుతారని చెప్పేవాళ్ళు. అంటే ఎవరు యోగ్యత ఉన్న వాళ్ళే నా చుట్టూ ఉంటారు, యోగ్యత లేని వాళ్ళు నా చుట్టూ ఉండలేరని ఆయన ఎప్పుడూ చెప్పేవాళ్ళు. అంతేగాని నువ్వు ఇలా నువ్వు ఇలా అని చెప్పేసి ఆయన ఎప్పుడు కూడా ఆ లోపాన్ని చూపించేవాళ్ళు కాదు అసలు ఎప్పుడు కూడా. దానికి కనిపించే లోపాలు ఏవైనా అవి దాని లోపాలు. ఎప్పుడైతే నీకు లోపం కనిపిస్తుందో ఈ లోపమే దీని లోపమే అక్కడ కనిపిస్తుంది. ప్రేమ కలుపుతుంది, ద్వేషం విడదీస్తుంది. ప్రేమే కల్పించకపోతే ఆల్టర్ పీక్ అనబడే ఈ కొండ ముక్క ముక్కలై చిన్నాభిన్నమయ్యేది. మీ శరీరంలో ఉన్న ప్రతి కణాన్ని సమంగా హృదయపూర్వకంగా మీరు ప్రేమిస్తే నశిస్తాయి అనుకునే మీ శరీరాలు కూడా నాశనం కాజాలవు. చిరంజీవి ఆంజనేయుడు చిరంజీవి అయ్యాడు, మహావతార్ బాబాజీ చిరంజీవి, జీసస్ క్రైస్ట్ చిరంజీవి, ఇలా చెప్తున్నారు. అంటే వీళ్ళు ఇక్కడ ఏం జరుగుతుంది ఫ్రెండ్స్? మీ శరీరంలో ఉన్న ప్రతి కణాన్ని సమంగా హృదయపూర్వకంగా మీరు ప్రేమిస్తే నశిస్తాయి అనుకునే మీ శరీరాలు కూడా నాశనం కావు అని చెప్తున్నారు. జీవితం యొక్క యథార్థ స్వరాలతో నిండిన శాంతి ప్రేమ, జీవితం యొక్క యథార్థ స్వరాలు, బాబా సత్యం నిండిన శాంతి ప్రేమ అని చెప్తున్నారు. ద్వేషం మృత్యువు యొక్క భీకరమైన ప్రేలులతో ఎదురు చూస్తున్న యుద్ధం. ద్వేషం అనేది అంతర్మార్పులు తీసుకొస్తుంది ఫ్రెండ్స్. ఎవరైనా శాంతి కావాలని చెప్పేసి శాంతి శాంతి అని నాలుగు పావురాలు గాల్లోకి ఎగరేసి ఏమీ అవ్వదు ఫ్రెండ్స్. మారాల్సింది ఇక్కడ జీవితం యొక్క యథార్థ స్వరాలతో నిండిన శాంతి ప్రేమ. ద్వేషం మృత్యువు యొక్క భీకరమైన ప్రేలులతో ఎదురు చూస్తున్న యుద్ధం. మీకు ఏది కావాలి? ప్రేమతో తరగని శాంతితో ఉండటమా, లేక ద్వేషంతో సదా యుద్ధానికి సిద్ధంగా ఉండటమా? మనం డిసైడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మనకి ఏది కావాలనేది. రెండింటికి దారులు ఉన్నాయి. రెండిట్లో వెళ్తానంటే ఏ దారిలో వెళ్తానన్నా కానీ ఎవ్వరూ అబ్జెక్ట్ చేయరు మిమ్మల్ని. పత్రి సార్తో సహా ఆయన ముందే ఎంకరేజ్ చేస్తారు వెళ్ళి ఏ దారిలో. కానీ ఆ దారిలో వెళ్తున్నప్పుడు ఏ దారిలో వెళ్ళినా కానీ దాని ఫలితాన్ని మీరు అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి. మీరు దేనికి సిద్ధంగా ఉన్నారు, ఏది కావాలి మీకు అని అడుగుతున్నారు. భూమి అంతా మీలో జీవించి ఉంది. ఆకాశాలు, సూర్యుడు, చంద్రుడు మొదలైనవన్నీ మీలోనే ఉన్నాయి. మరి అనంత విశ్వం దీనిలోనే ఉంది కదండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలనుకుంటే భూమిని, భూమి సంతతిని ప్రేమించండి. ఒకళ్ళని నెత్తిని పెట్టుకుని ఇంకొకళ్ళని చంపి తింటాం కాదు ఫ్రెండ్స్.
మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలంటే ఆకాశాన్ని, దానిలో ఉండే వాటిని అన్నింటినీ ప్రేమించండి. అన్నింటినీ ప్రేమించాలి ఫ్రెండ్స్. అన్నింటినీ అంటే అందులో ఎక్కడ ఏమున్నా గాని. అభియార్ నరోండాని ఎందుకు ద్వేషిస్తున్నావు అని అడిగారు. నరోండా అన్నారు కదా, మాస్టర్ కంఠధ్వనిలో, మాస్టర్ ఆలోచనలో అకస్మాత్తుగా వచ్చిన మార్పుని చూసి ఆశ్చర్యపడ్డారు అందరూ. నరోండా చెప్తున్నాడు అనమాట. సూటిగా ఉన్న ఆ ప్రశ్నతో నాకు అభియార్కి నోట మాట రాకుండా పోయింది. మా ఇద్దరి మధ్య ఉత్పన్నమైన విరోధాన్ని దాచిపెట్టాం. ఎవ్వరూ దానిని పసిగట్టలేరు అనుకున్నాం. మా ఇద్దరిని అంతా ఆశ్చర్యంతో చూశారు. అభియార్ ఏం చెబుతాడోనని ఎదురు చూశారు. అభియార్ని కదా కూర్చుని అడిగింది నరోండాని ఎందుకు ద్వేషిస్తున్నావు అని చెప్పేసి. అభియార్ అన్నాడు కదా, తప్పు పడుతున్నట్టుగా నరోండాని చూస్తే మాస్టర్తో నువ్వు చెప్పావా నరోండా అని అడిగాడు. అడిగితే నరోండా అన్నాడు కదా, అభియార్ మాస్టర్ అనంగానే ఆనందంతో నా హృదయం కరిగింది అని చెప్తున్నారు. ఎందుకనంటే నరోండా మిర్దాద్ని నరోండా మాస్టర్ గా అంగీకరించారు. అభియార్ ఇంకా అంగీకరించలేదు. అటువంటి అంగీకరించిన అభియార్ మాస్టర్ అని అక్కడ ప్రొనౌన్స్ చేయంగానే ఈయనకి ఎంతో ఆ హృదయం కరిగిందంట ఫ్రెండ్స్. మాస్టర్ తో నువ్వు చెప్పావా నరోండా అని అడిగితే అభియార్ మాస్టర్ అనగానే ఆనందంతో నా హృదయం కరిగింది. మిర్దాద్ తానెవరో తెలియజేయక ముందు చాలా రోజుల క్రితం మాస్టర్ విషయంలోనే ఈ ఇద్దరికి అభిప్రాయ భేదాలు వచ్చాయి విషయం అదంట ఫ్రెండ్స్. మిర్దాద్ మనుషులకు జ్ఞానం కలిగించడానికి వచ్చిన బోధకుడని నేను, మామూలు మనిషి అని అభియార్ ఇద్దరం కూడా వాదించుకున్నాం. అటువంటి అలా వాదించిన అభియార్ ఈ రోజు మాస్టర్ అని సంబోధించడం ఇతనికి చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. మిర్దాద్ అన్న, నువ్వు అనుకుంటున్న తప్పు నరోండా చేయలేదు, అతని వైపు అలా అనుమానంగా చూడకు. నువ్వు నరోండా చెప్పాడేమోనని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు కదా, ఆ తప్పు నరోండా చేయలేదు, నువ్వు అతని వైపు అనుమానంగా చూడొద్దని చెప్తున్నారు ఈయన. అభియార్ అన్నారు కదా, మరి నీకు ఎవరు చెప్పారు, మనుష్యుల మనస్సులు కూడా చదవగలవా నువ్వు అని అడిగారు. మిర్దాద్ అంటున్నారు, మిర్దాద్కి గూఢచారులు వ్యాఖ్యాతలు అవసరం లేదు. మిర్దాద్ నిన్ను ప్రేమించినట్లే నువ్వు అతనిని ప్రేమిస్తే అతని మనస్సుని హృదయాన్ని ఎంతో తేలికగా నువ్వు చదవగలుగుతావు అని చెప్తున్నారు. ఎంత గొప్ప సూచన అండి అది. పత్రి సార్ మనల్ని ప్రేమించినట్లుగానే మనం కూడా పత్రి సార్ని ప్రేమిస్తే అక్కడ ఏమున్నాయి అనేది మనకు అర్థమైపోదా? చూడండి మరి ఎంత పెద్ద సూచన ఇది. అభియార్ అంటున్నారు, ఈ చెవిటి గురుడి వాడిని క్షమించు, చూడాలని వినాలని ఆతృతగా ఉంది, నా కన్ను చెవి తెరువు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక గురువుని వాళ్ళు ఎటువంటి ప్రశ్నలు వేస్తున్నారు, ఎటువంటివి వాళ్ళకి అందించమని అడుగుతున్నారు. ఇక్కడ ఏమన్నారు, నా కన్ను చెవి తెరువు అని చెప్తున్నాడు ఈయన.
ఇవేవి కూడా మనం పత్రి సార్ని అడగలేదు ఫ్రెండ్స్. ఆయనే కల్పించుకుని, ఆయనే మన కన్ను చెవి తెరుచుకునేలాగా చేసి, ఆయనే దీంట్లో అమృతాన్ని నింపి, మన కళ్ళల్లో ఆనందాన్ని, మన చెవుల్లో అమృతాన్ని నింపి ఆయన పక్కనే కూర్చుని చూస్తున్నారు. మనం దాంతో ఏం చేస్తామా, ఎలా నడుస్తామా అని చెప్పేసి కంప్లీట్ అచంచలమైన విశ్వాసం ఆయనకు మన మీద ఉంది ఫ్రెండ్స్. మిర్దాద్ చెప్తున్నాడు, ప్రేమ ఒక్కటే అద్భుతాలు చేయగలదు. నువ్వు చూడాలనుకుంటే ప్రేమని నీ కంటి పాపలో ఉండనివ్వు. నువ్వు వినాలనుకుంటే ప్రేమ నీ చెవి గూబలోనే ఉంది. నువ్వు చూడాలనుకుంటేనే ప్రేమని నీ కంటి పాపలో ఉండనివ్వు అని చెప్తున్నారు. కంటి పాపలోనే ప్రేమను ఉంచాలని చెప్తున్నారు. నువ్వు వినాలనుకుంటే ప్రేమ నీ చెవి గూబలోనే ఉంది, ఎక్కడో లేదు అని చెప్తున్నారు. అంటే ప్రేమ అంటే ఇక్కడ ఏంటంటే పవిత్రమైన అవగాహన ఫ్రెండ్స్. అభియార్ అన్నాడు, కానీ నేను ఎవరిని నరోండాన్ని కూడా ద్వేషించలేదు అని అంటున్నాడు. మిర్దాద్ అంటున్నాడు, ద్వేషించకుండా ఉండడం ప్రేమించడం కాదు అభియార్, ఇది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేను వాళ్ళని ద్వేషించట్లేదు కదా, నాది ప్రేమించడం కాదు అని చెప్తున్నారు ఈయన. ప్రేమ అనేది చురుకైన శక్తి. నీ ప్రతి కదలికను, ప్రతి అడుగుని ప్రేమ నడిపితే తప్ప నీ దారిని నువ్వు కనిపెట్టలేవు అని చెప్తున్నారు ఇక్కడ. ఏమంటే ప్రేమ ద్వేషించకుండా ఉండటం ప్రేమించటం కాదు. నేను ద్వేషించలేదు అంటే అది ప్రేమించటం కాదు ఫ్రెండ్స్. ఎందుకు ద్వేషించావు అని అడిగారు ఆయన, అంతేగాని ఎందుకు ప్రేమించలేదు అని అడగలేదు. ద్వేషించకుండా ఉండటం ప్రేమించడం కాదు. ప్రేమ అనేది చురుకైన శక్తి. నీ ప్రతి కదలికను, ప్రతి అడుగుని ప్రేమ నడిపితే తప్ప నీ దారిని నువ్వు కనిపెట్టలేవు అని చెప్తున్నారు. నీ యొక్క ప్రతి ఆలోచన, ప్రతి కోరిక ప్రేమతో నిండి ఉంటే తప్ప నీ కోరికలు నీ కళ్ళల్లో దురదగుండె మొక్కల్లా కనపడతాయి. అంటే ఇక్కడ ఆంధ్రాలో దురదగుంటాకు అంటారండి. ఎందుకంటే దాన్ని అది కానీ తగిలిందంటే ఒళ్ళంతా పిచ్చి దురద అనమాట. ఎంత గీరుకోవటం కాదు, పీక్కోవాలి ఒళ్ళు, అయినా కానీ ఆ దురద తగ్గదు, అంత భయంకరంగా ఉంటుంది అది. ఇలా చెప్తున్నా, నీ యొక్క ప్రతి ఆలోచన, ప్రతి కోరిక ప్రేమతో నిండి ఉంటే తప్ప నీ కోరికలు నీ కలల్లో దురదగుండి మొక్కల్లో తయారవుతాయి, పుడతాయి, కలల్లో కుడతాయి ఫ్రెండ్స్. కలల్లో కుట్టే వాటిని మనం ఏం చేయగలం చెప్పండి. అందుకే ప్రతి ఆలోచన, ప్రతి కోరిక ప్రేమతో నిండి ఉండాలి, పవిత్రమైన అవగాహనతో నిండి ఉండాలి. పత్రి సార్ నా పేరు బికారి నా దారి ఎడారి ఆ పాట పాడినప్పుడు అందులో ఏం పాడారంటే మేలుకుని కలలుగని అని చెప్పారు. అంటే మనం మేలుకుని కలలు కంటున్నామని చెప్పారు అనమాట. అంటే అవేర్నెస్ తో కలలు కంటాం.
అప్పుడు మనం ప్రేమతో, ఆ కలలన్నీ కూడా ప్రేమతో నిండి ఉంటాయి ఫ్రెండ్స్. కలలు, కోరికలు అన్నీ కూడా. అలా కాకుండా అంటే నీ కోరికలు నీ కలల్లో దురదగొండి మొక్కల్లా పుడతాయి అని చెప్తున్నారు. నీ ఆలోచనలు శ్మశాన గీతాలు అవుతాయి. ఇప్పుడు నా హృదయం ఒక వీణ అయ్యింది, నేను పాడతాను. జమోరా, నీ హార్ప్ ఎక్కడా అని అడిగారు అన్నమాట. హార్ప్ అనేది ఒక ఇన్స్ట్రుమెంట్ ఫ్రెండ్స్. జమోరానా, నేను వెళ్ళి తీసుకురానా మాస్టర్? వెళ్ళు. నరుడు జమోరా వెంటనే లేచి హార్ప్ తీసుకురావటానికి వెళ్ళాడు. మిగిలిన అందరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారు, ప్రశాంతంగా ఉన్నారు. చూడండి, వాళ్ళల్లో ఆ కలవరం కల్లోలం లేదు, ఆ తెలియనితనం లేదు, తెలియజెప్పవలసిందంతా ఆయన చెప్పుకొస్తున్నారు. ఒకలాంటి నిశ్చింత ఫ్రెండ్స్. ఎందుకని అంటే నాకు నేను చేరవలసిన చోటికి చేరాను అనేది మనకు అర్థమైనప్పుడు మనలో ఒకలాంటి నిశ్చింత, ప్రశాంతత వస్తుంది ఫ్రెండ్స్. ఇది నేను పత్రిసారిని మొట్టమొదటిసారి కలిసినప్పుడు అనుభవించాను. అటువంటిదే ఇవి చెప్తున్నారు, ప్రశాంతంగా ఉన్నారని చెప్తున్నారు. జమోరా హార్పును తీసుకుని రాగానే మాస్టర్ మృదువుగా దానిని తీసుకున్నాడు. ప్రేమగా దానిపైకి వంగి తీగలను జాగ్రత్తగా శృతి చేసి వాయిస్తూ పాడసాగారు. అన్ని మృదువుగా తీసుకున్నారండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు పత్రి సార్ బ్యాగ్ లోంచి, తన బ్యాగ్ లోంచి ఫ్లూట్ తీస్తారు. దానిని చాలా మృదువుగా పై నుండి కిందకి ఇలా నిమురుతారు ఫ్రెండ్స్. దాన్ని ఎంత అద్భుతంగా ఉంటుందో అది చూడటానికి. ఈయన పాడుతున్నారు ఏమనంటే, దేవుడు నీ యజమాని, నడువు ముందుకు ఓ నా ఆర్క్. నీకు యజమానులు మనుషులు కాదు, దేవుడు. కాబట్టి ముందుకు నడువు ఓ నా ఆర్క్. జీవుల పైన మృతుల పైన నరకం తన కేంద్రం వదిలినా, భూమిని కరిగిన సీసంగా మార్చిన, ఆకాశంలో గుర్తులన్నీ తుడిచిన దేవుడు నీ యజమాని, నడువు ముందుకు ఓ నా ఆర్క్. ఎంత అద్భుతంగా పాడుతున్నారు చూడండి. జీవుల పైన అంటే జీవించున్న వాళ్ళపైన, మరణించి ఉన్న వాళ్ళపైన, ఇద్దరి పైన కూడా నరకం తన కేంద్రం అంటే, కేంద్రం అంటే తన మూలం ఏదైతే ఉందో దానిని వదిలినా కూడా, భూమిని కరిగిన సీసంగా మార్చినా కూడా, ఆకాశంలో గుర్తులన్నీ తుడిచినా కూడా, మనకు దారులు లేకుండా గుర్తులన్నీ తుడిచినా కూడా, దేవుడు నీ యజమాని, నడువు ఓనా ముందుకు, నడువు ముందుకు ఓనా ఆర్క్ అని చెప్తున్నాడు. అది గుర్తు పెట్టుకుని నడవమంటున్నాడు. ప్రేమే నీ దిక్సూచి, గాలికి ఎదురుగా నడువు ఓనా ఆర్క్. ఆర్క్కి సూచనలు ఇస్తున్నాడు ఆయన, ఎవరికి కాదు ఫ్రెండ్స్. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిక్కులకెళ్ళు, అందరికీ నీ సంపదలను పంచు, తుఫాను తలపై ధరింప నువ్వు, చీకటిలోని నావికులకు దీపం నువ్వు, తుఫాను తలపై ధరింప నువ్వు.
అంటే తుఫాను నువ్వే తలపైన ధరిస్తావు. చీకటిలోని నావికులకు దీపం నువ్వు. ప్రేమే నీ దిక్సూచి, గాలికి ఎదురుగా నడువు ఓ నా ఆర్క్. నమ్మకమే నీ లంగరుగా ముందుకు నడువు ఓ నా ఆర్క్. జీసస్ క్రైస్ట్ చెప్తాడు ఫ్రెండ్స్, మరి స్వామి వివేకానంద చెప్తారు, అణువంత విశ్వాసం ఉంటే కొండలను పిండి చేయొచ్చు అని చెప్పేసి. మరి మనకున్న విశ్వాసాన్ని పత్రిసారి ఎంత పెంచారంటే చెప్పలేము ఫ్రెండ్స్. నమ్మకమే నీ లంగరగా ముందుకు నడువు ఓ నా ఆర్క్. ఉరుము ఉరిమినా, మెరుపు మెరిసినా, పర్వతములే కదిలి విడిబడినా, మనుజులెంత దుర్బలుగా మారినా, పవిత్ర కాంతిని మరచిన, నమ్మకమే నీ లంగరగా ముందుకు నడువు ఓ నా ఆర్క్. ఎంత అద్భుతంగా రాశారండి ఈయన. ఉరుములు ఉరిమినా కానీ, మెరుపులు మెరిసినా కానీ, అంటే ప్రకృతి పరంగా ఒకలాంటి బీభత్సం అనేది అక్కడ కనిపిస్తున్నా కూడా, పర్వతాలే కదిలి విడిపడినా కానీ, కదిలి విడిపోయినా కానీ, మనుషులు ఎంత దుర్బలుగా మారినా, మనుషులు ఎంత దుర్బలంగా మారినా కానీ, హృదయ దౌర్బల్యం అంటే భయంతో నిండి ఉండటం అన్నమాట. పవిత్ర కాంతిని మరిచినా కానీ, వాళ్ళు భయంతో నిండి ఉంటే పవిత్ర కాంతి ఎలా గుర్తుంటది ఫ్రెండ్స్? పవిత్ర కాంతే ఉంటే వాళ్ళు దుర్బలంగా ఉండరు కదా, భయంతో ఉండరు కదా. పవిత్ర కాంతిని మరిచినా కానీ నమ్మకమే నీ లంగరగా ముందుకు నడువు ఓ నా ఏ నమ్మకం? దేవుడు నీ యజమాని, ప్రేమే నీ దిక్సూచి. ఈ నమ్మకంతో ముందుకు నడవమంటున్నారు ఆయన. నరోండ పాట ఆపిన తర్వాత ప్రేమతో బిడ్డను గుండెలు హత్తుకునే తల్లిలా మాస్టర్ హార్ప్ మీద పొందాడు. తంత్రులు కదలడం ఆగినా దేవుడు నీ యజమాని, నడువు ఓ నా ఆర్క్ అన్న పదాలే వినిపించాయి. ఆర్క్ సపరేటు, ఇక్కడున్న మాస్టర్ సపరేటు కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు మైత్రేయ బుద్ధ మెగా పిరమిడ్ ఉందంటే, కడ్తాల్ పిరమిడ్ ఉందంటే, వశిష్ఠ గౌతమి పిరమిడ్ ఉందంటే, అగస్త్య పిరమిడ్ ఉందంటే, పిఎంసి ఉందంటే, ఇవన్నీ కూడా అవి వేరు మనం వేరు కాదు ఫ్రెండ్స్. ఇది చెప్తుంది ఏంటంటే ఆర్క్ మాత్రమే కాదు, మనకి కూడా అన్నీ మనలోనే ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఈ చెప్పేవన్నీ మనకి కూడా, ప్రతి ఒక్కరికి కూడా ఫ్రెండ్స్. దేవుడు నీ యజమాని అని చెప్పేసి మనం నడవాలి. ప్రేమే నీ దిక్సూచి అని చెప్పేసి మనం గాలికి ఎదురుగా నడవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం చేసేది పత్రిసారి తీసుకొచ్చినటువంటి స్పిరిచువల్ లాస్ ఏవైతే ఉన్నాయో 18 ఆదర్శ సూత్రాలు, 13 వ్యక్తిగత సూత్రాలు, నవవిధ ధర్మాలు, ఇవన్నీ కూడా ఏమైందంటే సమాజంలో ప్రస్తుతం ప్రపంచంలో ప్రపంచం నడుస్తున్న వ్యవహారానికి ఆ విధానానికి వ్యతిరేకంగా ఉంటాయి ఫ్రెండ్స్. అందుకే గాలికి ఎదురుగా ప్రేమే, నమ్మకమే, దేవుడు నీ యజమాని, ప్రేమే నీ దిక్సూచి, నమ్మకమే నీ లంగరగా ముందుకు నడువు అంటున్నారు. ఇది ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుంది ఫ్రెండ్స్.
మాస్టర్ పాడడం ఆపినా ఆ పాట గూడులో ప్రతిధ్వనించింది. అలా పాడారంట ఫ్రెండ్స్. మరి పత్రి సార్ ఒక స్వరం ఆయన వినిపించారంటే మన చెవుల్లో అది మారుమోగుతూనే ఉంటది ఫ్రెండ్స్. మెరక పల్లాలతో నిండిన శిఖరాలలో, కొండలలో, క్రింది లోయలలో అతని కంఠధ్వని ప్రతిధ్వనించింది. అంత దూరం అది ప్రయాణించిందంట ఫ్రెండ్స్, ప్రతిధ్వనించింది అది. ఆ గొంతులో నక్షత్ర తుంపర, ఇంద్రధనుస్సులు ఉన్నాయి. నక్షత్ర తుంపర చూడండి, ఇది ఎక్కడైనా విన్నామా అసలు? ఇది పత్రిసారి రాసింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇది ఈ పదాన్ని పత్రిసార్ అంటే ట్రాన్స్లేట్ చేస్తే మేడం చేసే ఉండొచ్చు, కానీ ఇది మాత్రం సార్ స్టైల్, కొత్త పదాన్ని తేవటం అనేది. ఆయన నుండి ఆయన మాకు చెప్పే పదాలలో టైటిల్స్ కానీ ఎక్కడ అంతకుముందు మనం విని ఉండం ఫ్రెండ్స్. ఆ గొంతులో నక్షత్ర తుంపర, ఇంద్రధనుస్సులు ఉన్నాయి. భూకంపాలు, తుఫానులు, పోరుమనే గాలి, పాటతో మత్తెక్కిన కోయిలలు ఉన్నాయి. ఇవి ఉన్నాయి, నక్షత్ర తుంపర, ఇంద్రధనుస్సులు ఉన్నాయి, భూకంపాలు, తుఫానులు, పోరుమనే గాలి, పాటతో మత్తెక్కిన కోయిలలు ఉన్నాయి. పొగమంచు పొరతో కప్పుకున్న అలలతో ఎగిసి పడుతున్న సముద్రాలు ఉన్నాయి. సృష్టి అంతా కృతజ్ఞతతో కూడిన ఆనందంతో దానిని వింటున్నట్లు అనిపించింది. అది సత్యం ఫ్రెండ్స్, వింటున్నట్లు కాదు, విన్నది ఫ్రెండ్స్. సార్ పాడారంటే, ఒక మాట చెప్పారంటే అక్కడున్న మనమే విన్నామని అనుకుంటాం ఫ్రెండ్స్. కానీ అక్కడ ఆ సరౌండింగ్స్ లోనే కాదు, అనంత విషయంలో అణువణువు వింటుంది ఫ్రెండ్స్. దాన్ని మనమే ఇంకా శ్రద్ధగా వినం దాన్ని. తెల్లని పర్వత శ్రేణి మధ్యలో ఉన్న ఆల్టర్ పీక్ తో అకస్మాత్తుగా భూమి నుంచి విడివడి గంభీరంగా, శక్తివంతంగా తన దారి తెలిసిన విశాల చరాచర విశ్వంలో తేలుతున్నట్లు అనిపించింది. తెల్లని పర్వత శ్రేణి మధ్యలో ఉన్న ఆల్టర్ పీక్ అక్కడ ఉంది. అకస్మాత్తుగా భూమి నుంచి విడివడి గంభీరంగా, శక్తివంతంగా తన దారి తెలిసిన విశాల చరాచర విశ్వంలో తేలుతున్నట్టు అనిపించింది ఫ్రెండ్స్. ఆ తర్వాత 3 రోజులు ఎవరితోనూ మాట్లాడలేదు మాస్టర్, మౌనంలో ఉన్నారని చెప్తున్నారు. ఇది ఈ చాప్టర్ ఫ్రెండ్స్, ప్రేమే దేవుడి న్యాయం అనేది. ఎంత అద్భుతమైన కంపారిజన్స్ ఇందులో ఉన్నాయి ఫ్రెండ్స్, ఎంత అద్భుతమైన సూచనలు ఇందులో ఉన్నాయి. మనం ఎలా నడవాలి ముందుకి, ఎలా తీసుకోవాలి, ప్రేమ అంటే ఏంటి, ప్రేమని మన కంటి పాపలో ఎలా నింపుకోవాలి, అది మన చెవి గూడు దగ్గరే ఉన్నదానిని మనం ఎలా వినాలి అనేసి ఆయన వినడానికి సిద్ధమైతే, చూడడానికి సిద్ధమైతే, నింపుకోవడానికి సిద్ధమైతే అది ఎలా నిండుతుంది అనేది అంత స్పష్టంగా ఆయన తెలియజేశారు ఫ్రెండ్స్. మరి ఇంతటి అద్భుతమైన జీవితాన్ని, జీవితం అంటే భావోద్వేగాలతో నిండి ఉంటుంది ఫ్రెండ్స్, దానిని దాటి ఒక పరిణతితో నిండిన జీవితాన్ని మనకు ప్రసాదించినటువంటి ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీకి సహస్ర కోటి ప్రణామాలతో thank you so much friends. దీనిని వింటున్న మీ అందరికీ కూడా thank you so much friends. మీతో పాటు నేను కూడా వింటున్నాను, దీనిని వింటున్న నాకు కూడా thank you so much friends. తిరిగి మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో కలుసుకుందాం ఫ్రెండ్స్. Thank you.